వస్తాను వస్తాను బాబు.
Light
ఆ, కూర్చో కూర్చో కూర్చో.
Padmanabha sir.
Padmanabha ఆయన నడిపేది ఇదేనా?
ఇదే సార్.
Very good.
ముందు అక్కడ మెయిన్ రోడ్లో ఉండింది, మళ్ళీ గలాట్లు అయిపోయింది కొంచెం చూస్తున్నాం సార్.
Very good. మొత్తం పదహైదు మంది ఉండారా?
పదహైదు మంది.
కూర్చోమ్మా కూర్చోమ్మా పెద్దమ్మా కూర్చోమ్మా.
అమ్మ.
ఆ, ఏమైనా సమస్యలు ఉందా ఈడ?
ఏమి లేదు సార్, అక్కడ కొట్టేసినారు
ఆ.
సీఎం
మళ్ళీ మీరు
ఆ, ఆ, ఆ.
ఇక్కడ తొంభై మంది దాకా ఉన్నారు సార్.
ఆ, కూర్చో కూర్చో కూర్చో, కూర్చుంటే బాగుంది.
ఏదా షీట్లు కొట్టిందా? అది వద్దులే, మీకు ఏడన్నా ఒక పని చేస్తా.
చేస్తాం.
ఈ చుట్టుపక్కల ప్రాంతంలోనే నేను గోశాల పెట్టాలని జాగాకి చూస్తా ఉండా. గోశాల పెట్టే కాడే మీకు కూడా ఆశ్రమం కట్టేకి అన్ని ఏర్పాట్లు నేనే చేస్తాను. ఆ?
చేయండి సార్, అది ఒక మంచి పని చేస్తారు.
లేదా ఖచ్చితంగా పదహైదు కాదు నూట యాభై మందిని చూసుకునే విధంగా నేను అన్ని ఏర్పాట్లు.
అంటే ముందు మనుషులు ఉన్నారు సార్ చేసేవాళ్ళు, కింద దేక్కునే వాళ్ళంతా తెస్తా ఉన్నాము. ఇప్పుడు మనుషులు దొరకలేదు కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే వాళ్ళే ఉన్నారు.
లేదు, వాళ్ళని ఇంకా మనుషులకి జీతాలు ఇచ్చి పెట్టే విధంగా ఈ ట్రస్ట్కి కొద్ది ఆదాయం వచ్చే పని నేను చేసి పెడతా.
ఇంకా హాస్పిటల్ కాడ భోజనాలు పెడతా
మీరంతా బాగా చూసుకుంటారులే. ఆ? ఓకేనమ్మా, సంతోషం.
నమస్తే సార్.
Okay sir.
Okay sir.
మంచి.
హాస్పిటల్ కాడ కూడా భోజనాలు పెడతా ఉంటాం.
ఆ, ఆ.
రోజు పెడతాం.